ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృపచేత మరి ఈ దినాల డైలీ జరుగుతున్నటువంటి ప్రార్థనలను మహిమకరంగా దేవాది దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. అలాగే ప్రతి దినము కూడా దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే విశ్వాస వాక్కు అనే కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి ప్రియులైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. మీ కుటుంబాలు దీవించబడాలి, మీరు దీవించబడాలి, మీరు ఎంతగానో ఆశీర్వదించబడాలి అని అభిలాష కోరికతో మరి ఈ కార్యక్రమాలు ఆగక కొనసాగునట్లు మీరందరూ తప్పక మీ ప్రార్థనలో మరి జ్ఞాపకము చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. మంచిది, దేవుని వాక్య ధ్యానంకు సమయం అయింది. కాలయాపన చేయకుండా మీ బైబిల్ చేత పట్టుకుని అటు ఇటు తిరగకుండా మాట్లాడకుండా శ్రద్ధగా దేవుని మాటలు మనం ఆలకించుచున్నప్పుడు దేవుడు ఏదో ఒక మాట ద్వారా మనం దర్శించబోతూ ఉన్నాడు, ఏదో ఒక మాట ద్వారా బలపరచబోతూ ఉన్నాడు, ఏదో ఒక మాట ద్వారా ఆదరించబోతూ ఉన్నాడు. ఏ నిరాశతో ఇక్కడ మనం కూర్చున్నామో దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు మాట్లాడతాడు. మంచిది, ఇంకేమి ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోకి వెళదాం. ఈరోజు ప్రసంగ అంశం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏమండి ఎవరు ధన్యులు? నేను అడుగుతున్నాను, ఈ లోకంలో ఎవరు ధన్యులయ్యా? ఒకసారి ఒక కూటానికి వెళ్ళాను, వాక్యం చెప్పిన తర్వాత ఒక తల్లి వచ్చింది. అయ్యా నీకు ఎంతమంది కొడుకులు అంది. ఏవో అమ్మ నాకు ఇద్దరు కొడుకులు అంటే నువ్వు ఎంత ధన్యుడు అయ్యా అంది. ఏముంది, కూతురు కన్నా కూతురు కన్నా వాళ్ళు చూసేటప్పుడు మాకేమనిపిస్తుంది, మీరు ఎంత ధన్యులు అని మేము అనుకుంటా ఉంటాం. మీకున్న తిప్పలు మాకు తెలియదు, మాకున్న తిప్పలు మీకు తెలియదు. కూతురే బెట్టలు కొడుకులు కాయలేక సావు అలాగా, అదే కాదు మరి ఎవడ బాధ ఆడిది. ఏమండి అప్పుడు ఇంతకీ నేను అన్నాను, బాగానే అడిగాడు దంజురాలు అన్నా, కొడుకు కన్నవాడు దంజురాలు అన్నా, ఇంతకీ నీకు ఎంతమంది కొడుకులు అంటే ఏడుగురు అంటుంది. మరి నాకంటే నువ్వే దంజురాలు కదంటే అంటే అన్నది యావత్తండి బాబు ఒక్కొక్క వాళ్ళు కూడేట్లేదండి, మరే నాకు ఇద్దరు ఇట్టేస్తారా అన్నాను. నాకు అప్పుడు ఆలోచన వచ్చింది ఏంటంటే, ఈ లోకంలో కొడుకులు ఉన్న వాళ్ళు ధన్యులు కాదు, మేడలో మిద్దులు ఉన్నవాళ్ళు ధన్యులు కాదు, డబ్బు ఉన్న వాళ్ళు ధన్యులు కాదు. ఈ లోకంలో ఎవడు ధన్యుడయ్యా అని అంటే ఈ రోజున ఏడు సంగతులు. ఎన్ని సంగతులు? ఏడు సంగతులు. ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొంతమంది ధన్యతలు ధన్యులు అయిన వారు ఉన్నారు. నేను అంటాను, ఒక వ్యక్తి ఊరికినే ధన్యుడు అవడండి. ధన్యుడు అవ్వాలంటే వాడికి కొన్ని క్వాలిటీలు ఉంటాయి. అంటే ఏముంటే ధన్యత అని దేవుని వాక్యపు వెలుగులో నుంచి మొట్టమొదటిగా యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని చదువుదాం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. అందరూ చెప్పండి, ఎవడు ధన్యుడయ్యా అంటే ఈ లోకంలో కొడుకులు కన్నవాడు ధన్యుడు కాదు, మేడ మిద్దులున్నవాడు ధన్యుడు కాదు. ఏమండి, అందరూ అంటే ఉండి కూడా దౌర్భాగ్య జీవితమును అనుభవించేవారు లేదా? మనశ్శాంతి ఉన్నాయా కొంపల్లోని ఇళ్లల్లోనే? లేదు కదా. పిల్లలుంటే మనశ్శాంతి ఉందా? ఈ రోజున నెంబర్ వన్ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఎవడు ధన్యుడయ్యా అంటే దేవుణ్ణి నమ్ముకున్నవారు ధన్యుడు. చెప్పండి, ఎవరు నమ్మాలి? దేవుణ్ణి నమ్ముకోవాలి కదా. దేవుణ్ణి నమ్ముకున్నవాడే ధన్యుడు. హల్లెలూయా. ఎవరు నమ్మాలి? దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్ముకున్నవాడే ధన్యుడని వాక్యం చెప్తా ఉంది. ఏమండి, ఈ రోజున అందరినీ నమ్ముతున్నాం కదండి. దేవుడు పద్దాక ఈ వార దినాల్లో మాట్లాడుతూ వచ్చాడు. ఏమని మాట్లాడాడు దేవుడు అనంటే, ఏమని మాట్లాడాడంటే మీరు దేవుణ్ణి నమ్మండి, సేవకుని నమ్మండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుణ్ణి నమ్మడం అనేది చాలా ప్రాముఖ్యమే కదా. మీరు అడగొచ్చు, చాలా మంది ఉన్నారండి, ఎవరు నమ్మాలి అని అంటే సజీవుడైన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వలోకములో మానవాళి కొరకు వచ్చిన దేవుడు ఎవరై అంటే ఆయనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు. అందరూ చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఇప్పుడు నేనంటాను, ఆయనను నమ్ముకున్నవాడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. సర్వశక్తుడగు దేవుణ్ణి మనము నమ్మాలి కదా. నమ్మకుండా ఎలాగొస్తుందండి ధన్యుడు ధన్యత? నేనంటాను, దేవుణ్ణి నమ్ముకుంటే నీ ధన్యత. ఆస్తులుంటే ధన్యత కాదు, పిల్లలుంటే ధన్యత కాదు, ఈ లోకంలో ఏదున్నా ధన్యత లేదు. దేవుణ్ణి నమ్ముకుంటేనే అదే ధన్యత. ఇంకా అంతకన్నా ధన్యత ఏం కావాలి నాన్న మనకి? మానవులమైన మన జీవితాలలో ఆ ధన్యత దేవాది దేవుడే. ఇప్పుడు నేను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్తే ఈ ఒక్క పాయింట్ మీద గంటలు ఆగేయచ్చు మనం. నెంబర్ వన్, సర్వశక్తుడగు దేవుని నమ్ముకున్నవాడు ధన్యుడు. అబ్రహాము ఏమండి, ఆయన తండ్రి మనకులాగా విగ్రహారాధకుడే, విగ్రహాలు అమ్ముకునేవాడే. కానీ అటువంటి కుటుంబ నేపథ్యం కలిగినటువంటి కుటుంబంలో అబ్రహాము సర్వశక్తుడగు దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, ఆ ధన్యత సర్వశక్తుడగు దేవుణ్ణి అబ్రహాము నమ్మెను. అందుకంటాడు కదా, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. మనము విగ్రహారాధికులమే, సర్వశక్తుడగు దేవుని మనము నమ్మాలి, ఆయన యందు విశ్వసించాలి. మన బ్రతుకును మార్చిన వాడు యేసు, మన జీవితాన్ని మార్చిన వాడు యేసు. ఇప్పుడు చెప్పండి, ఎవరిని నమ్మాలి అంటే సర్వశక్తుడగు దేవుణ్ణి మనం ఏం చేయాలి? నమ్మాలి. హల్లెలూయా. ఏమండి, ఆయనను నమ్ముకొనుట ద్వారా మాత్రమే ధన్యత. నెంబర్ టూ, రెండవదిగా మనం చూద్దాం. రెండవదిగా ఎవడు ధన్యుడయ్యా అని గనక దేవుని లేఖనములు మనము పరిశీలన చేయగలిగినప్పుడు సామెతల గ్రంథకర్త అంటాడు, సామెతల గ్రంథము మూడో అధ్యాయము పదమూడో వాక్యాన్ని ఒక్కసారి మనం గమనిస్తే, సామెతల గ్రంథం మూడో అధ్యాయము పదమూడు వచనం చదవండి.
జ్ఞానము సంపాదించువాడు
జ్ఞానమును సంపాదించుకున్నవాడు ధన్యుడు.
ధన్యుడు, దానిని కలిగిన నరుడు ధన్యుడు.
ఆ దేవునికి ఒకసారి పెద్ద స్తోత్రం చెప్పండి. ఏమండి, మనము క్రీస్తుని నమ్ముకున్న తరువాత మనం ఏమి సంపాదించుకోవాలి అంటే జ్ఞానము సంపాదించుకోవాలి. నానా, కొంతమంది అండి పేరు సంపాదించుకునే వాళ్ళు బైబిల్లో ఉన్నారు, లాభాన్ని సంపాదించుకోవాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకడు పేరు సంపాదించుకోవాలని బాబేలు గోపురాన్ని కట్టాడు నిమ్రోదు. ఏమండి, బైబిల్లోనే రాయబడి ఉంది, బాబు పేరు సంపాదించుకోవాలని బాబేలు కట్టారు. నేను అంటాను, పేరు సంపాదించుకోవడానికి బాబేలు గోపురం కడితే వాళ్ళు పేరు సంపాదించుకోవటం మాట దేవుడు ఎరుగు. అప్పుడు వరకు ప్రపంచమంతా ఒకటే భూమిగా ఉన్నారు, జనమందరూ ఒకే భాషగా ఉన్నారు. ఏమండి, ఇలాగ ఉంటుంటే ఇప్పుడు పేరు సంపాదించుకోవాలని దైవ చిత్తము లేకుండా, దేవునికి ఇష్టము లేకుండా కట్టాలని వారు ప్రారంభిస్తే, ఒరే నా సెలవు లేకుండా మీరు పేరు సంపాదించుకోవాలని కడతారా? ఒరే మీకు జ్ఞానం ఎక్కువైపోయిందని ఏం చేశాడంటే అక్కడ ఉన్న జనాలందరిలో భాషలు తారుమారు చేశాడు. బాబేలు అంటే అర్థం ఏంటి తెలుసా? తారుమారు. చెప్పండి ఏంటి, ఏం తారుమారు అయిపోయింది? అక్కడ ఏమో భాషలు తారుమారు, ఇక్కడ నీకు బతుకు తారుమారు అయిపోయింది.
పేరు సంపాదించుకోవాలంటే పేరు సంపాదించుకుని బతుకులు తారుమారైపోతాయి, చేసే ఉద్యోగాలు తారుమారైపోతాయి బాయ్, చేసే పనులు తారుమారైపోతాయి, వ్యాపారాలు తారుమారైపోతాయి. ఎందుకు? పేరు సంపాదించుకోవాలా? పేరు సంపాదించడానికి పడ్డ తెప్పులయ్యి. నానా, మనం పేరు కాదు సంపాదించుకోవలసింది, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. హల్లెలూయా. ఏ సొలొమోను తెంగరుడేంటి? దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలరా అంటే, బాబు ఈ ప్రజలను పరిపాలించడానికి నాకేం కావాలన్నాడు. దైవిక సంబంధమైన జ్ఞానం అడగాలి కదా. ప్రార్థన చేయకపోతే ఎలాగ ప్రార్థన చేయాలో ప్రభు నాకు జ్ఞానం ఇయ్య అని అడగాలి కదా. వాక్యము చదవడం రాకపోతే ఎలాగ చదవాలని దేవుడి జ్ఞానం ఇవ్వని అడగాలి కదా. ఏమండి, వాక్యము సువార్త ఇతరులకి చెప్పాలి ప్రభు అంటే నువ్వు నాకు జ్ఞానం ఇవ్వు నాయన అంటే నువ్వు బైబిల్ తీసి ప్రసంగం చేయక్కర్లేదు. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలు ఇతరులకి చెప్తే సరిపోద్ది కదా. జ్ఞానవంతులు అని చెప్పుకునే జ్ఞానం ఏమన్నా లోక సంబంధమైన జ్ఞానాన్ని చాలామంది దైవికమైన విషయాల మీద కుదురుద్దేస్తారు కంపేర్ చేసేసి. హలో, బైబిల్ చెప్తుంది లోక సంబంధమైన జ్ఞానం వేరు, ఆత్మ సంబంధమైన దైవిక సంబంధమైన వేరు. ఆత్మ సంబంధమైన మనుషులు వేరు, శరీర సంబంధమైన మనుషులు వేరు అని వాక్యం చెప్తా ఉంది కదా. ఈరోజు నేను అంటాను, ఒకప్పుడు క్రీస్తుని ఎరగక ముందు లౌకిక జ్ఞానముతో లోక జ్ఞానంతో మనం బ్రతికాం. ఏమండి, ఆ లౌకిక జ్ఞానముతో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో మనకి తెలియదు కదా. నోరిప్పితే సంస్కృతం అంటే అర్థమైందిగా, కాపీ కొట్టేయడం కాదబ్బాయి. సంస్కృతం అంటే నోట లౌకికంగా ఉన్నప్పుడు లోక జ్ఞానం ఇప్పే ఉంటే నోరిప్పితే బూతులే హెచ్చరక్తం వేసేయి. లౌకిక జ్ఞానంలో ఉండేటప్పుడు చేసే పనులు మామూలు పనులు కాదు కదా. ఇప్పుడు మారు మనసు పొందావు, రక్షించబడ్డావు, క్రీస్తుని నమ్ముకున్నావు. ఇప్పుడు దైవిక సంబంధమైన జ్ఞానం మనం ఏం చేయాలి? సంపాదించుకోవాలి. బైబిల్లో దైవ సంబంధమైన జ్ఞానానికి లోక సంబంధమైన జ్ఞానానికి వ్యత్యాసం ఉంది. అది నేను చెప్పను, చాలాసార్లు చెప్పాము. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే జ్ఞానైన సొలొమోను, అయ్యా జ్ఞానమును సంపాదించుకున్నవాడు ధన్యుడంటాడు. ఎందుకు? ఆయన ఏం సంపాదించుకున్నాడండి? జ్ఞానమునే కదా సంపాదించుకున్నాడు. పద్నాలుగో వాక్యంలో చూస్తే వెండిని సంపాదించుకున్నట్టు కంటే జ్ఞానమును సంపాదించుకుంటమే మేలు అంటున్నాడు. నిజమే, జ్ఞానము కావాలి మనకి. ఏ జ్ఞానం అండి? ఆత్మ సంబంధమైన జ్ఞానమును మన జీవితములో మనము కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం.
ఇప్పుడు జ్ఞానమును సంపాదించుకుంటేనే ధన్యత. జ్ఞానినని చెప్పి అజ్ఞానంగా బ్రతకడం, అవివేకంగా బ్రతకడం అది అమాయకం. అర్థమవుతుందా? ఈ రోజున నువ్వు ఇప్పుడు నువ్వు జ్ఞానం సంపాదించుకోవడానికి మార్కెట్లోకి వెళ్తే వస్తుందా? జ్ఞానము సంపాదించుకోవాలంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి, ప్రార్థన చేస్తే వస్తుంది జ్ఞానం. సొలొమోను ఏం చేస్తే ఇచ్చాడండి జ్ఞానం అండి? ఏం చేస్తే వచ్చింది జ్ఞానం? దేవుణ్ణి అడగడాన్ని బట్టే కదా, దేవునికి ప్రార్థించడాన్ని బట్టే కదా, దేవునిని బ్రతిమాలుకుంటాన్ని బట్టే కదా. ఆయన అన్నారు, మీలో జ్ఞానము ఎవరికైనా కొదువుగా ఉంటే ఏమన్నాడు? పక్కా ఉన్న అడగమన్నాడా? కొంత జ్ఞానం నాకు అప్పి అని. నీ దగ్గర ఉన్నది కూడా లాగేస్తుంది అది, ఏసు రక్త విజయం. దానికి అంత టాలెంట్ ఉంది. దాన్ని నువ్వు జ్ఞానం అడిగితే ఏంటి? కొంతమంది జ్ఞానవంతులు ఉంటారు, వాళ్ళు గుట్టు చెప్పరు కానీ మన గుట్లు లాగేస్తారు. నువ్వు రెండు పొగిడితేటప్పుడు మొత్తం నీ హృదయంలో ఉన్నదంతా కక్కేస్తావు. నువ్వు కక్కితే కానీ నీకు మనసు అంత ఉండదు, లాక్కోకుండా ఆడికి మనసు అంత ఉండదు. ఒకడు ఉన్నాడు, దేవుని స్తోత్రం, పేరు చెప్పను. ఎదరోడు గుట్లు లాగేస్తాడు కానీ ఆడు గుట్టిని తిప్పరు. దేవుని స్తోత్రం. ఒక విషయంలో ఎన్నో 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 ఏచాను, కానీ ఎంత విషయం రాబట్లేకపోయింది అది. అప్పుడు నేను అనుకున్నా, ఆయన తెలుగు నుండి నేను అమాయకుడిని నేను ఒప్పుకున్నా. అప్పుడప్పుడు అమాయకుడిని నేను ఎందుకంటాను, అందుకే దేవుని స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. హలో, జ్ఞానం కావాలంటే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే వస్తుంది. రెండు, బైబుల్ చదివితే ధ్యానిస్తే వస్తుంది జ్ఞానం. నాది ఇంగ్లీష్ మీడియము, నాకు చదువు రాదు, తెలుగు రాదు, ఎత వంక చేయకండి, ఎజ్జ రక్తం వెజ్జేయం. నువ్వు పుట్టింది మాట్లాడింది తెలుగే కదా, బైబిల్ చదవాలి కదా. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి చెప్తున్నానమ్మోయ్, మనం అందరూ తెలుగు మీడియం బ్యాచే, ఏసు రక్తం వేజేయం. ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ ఉన్నారు అక్కడ, వాళ్ళకి చెప్పేది. అందుకే చెప్తాను తల్లికి, నేను మొన్న పాస్టమ్మ గారికి, ఒరిస్సా పాస్టమ్మ గారు అది చెప్పాను, పిల్లలకన్నా తెలుగు నేర్పు లేకపోతే ఒడియా అంటారు, కాకర పీకర అంటారు, ఎజ్జ రక్తం వేజే చెప్తానండి అంటుంది. దేవుడికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. జ్ఞానం బైబిల్ చదివితే వస్తుంది. ఫస్ట్లో అందరూ ఏలం చేసేవారు మన లంకెలపల్లి మహిమ జ్యోతి గారిని, కాకి ఊ అని మొత్తం మీద ఏదోలాగా బైబిల్ చదివేస్తుంది అంతే. దేవుని స్తోత్రం. మన పెద్ద అయ్య గారు కూడా అంతే, చదువు లేదు, మొత్తం మీద బైబిల్ చదివేసాడు ఆయన, ప్రసంగాలు కూడా చెప్పేసేవాడు. దేవుని స్తోత్రం. ఏమండి, జ్ఞానం దేవుడు ఇస్తాడు సార్. భౌతికమైన చదువుకి దేవుడిచ్చే బిబిలికల్ నాలెడ్జ్కి సంబంధం లేదు. చెప్పండి గట్టిగా హల్లెలూయా.
జ్ఞానవంతుడికి బైబిల్ ఇచ్చి ఎంఏ చదివి తీసి వాక్యం చెప్పరంటే ఆడికి తడుముకుంటాడు. మరి నాకు మైక్ ఇవ్వండి, నేను ఎంఏ చదవలేదు. మరి దసరాలో మనకు అక్కలేదు, అలాగే తీసి ఇలా తీసి దేవుడికి స్తోత్రం. అది దేవుడిచ్చిన జ్ఞానం అండి. అదే వాడంటే నీ ఒళ్ళంతా వాక్యం అంటున్నాడు. దేవుని స్తోత్రం. మరి అవును, నిద్రలేపు వాక్యం చెప్పమన్నారు. దేవుని స్తోత్రం. ఏంటి మళ్ళీ వాగ్దానం ఇచ్చారు? ఏంటి ఆ వాగ్దానం? నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఐదు వరదలు వాగ్దానం మొదలెట్టేసాను. దేవుని స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అంతే, మొత్తం ఆదికాండం నుంచి ప్రకటన దాకా దెమ్ ఏక్ దెమ్ హల్లెలూయా అంతే, చప్పట్లు కొట్టేశారు. దేవుని స్తోత్రం. మళ్ళీ మామూలుగా కాదు, మోసం నుంచి వచ్చేసి నీరసం లేచి మెసేజ్ పెట్టేయండి, ఇవాళ నేను వాక్యం చెప్పలేనని. అయినా కనెక్టింగ్ అయ్యాను. కనెక్టింగ్ అయితే వాక్యం చెప్తారు, ఆ చెప్పేస్తాను, ఎప్పుడు బలహీనం అప్పుడే బలవంతానండి. ఏంటంటే నీరసంగా ఉన్నారు, గట్టిగా కేకలేసేస్తున్నారు ఏంటంటారు. ఎవడిచ్చాడంటే భౌతికమైన జ్ఞానము కాదు. నా బైబిల్ చూస్తే సేవా బైబిల్ మొత్తం ఆది కాలం నుంచి ప్రకటన దాకా చదవడమే చదవడమే చదవడమే, అదే జ్ఞానం. నానా జ్ఞానం రావాలంటే ఎక్కడ దొరుకుతుంది? సంతలో కొనుక్కుంటే దొరికేది కాదు అదే. జ్ఞానము సంపాదించుకునుటే ధన్యత అంటే నువ్వు ప్రార్థించి ప్రార్థించి సంపాదించుకోవాలి జ్ఞానం. వాక్యము చదువుకొని చదువుకొని చదువుకుని ఏం చేయాలి? విని దాని ప్రకారంగా చేసి ఏం సంపాదించుకోవాలి? ఇనేసిపోతే మనకేముందండి? జ్ఞానం సంపాదించుకోవాలిగా. జ్ఞానము సంపాదించుకొనుటయే ధన్యత. మూడవదిగా మనం చూద్దాం సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిది పద్దెనిమిది.
దేవోక్తి లేని యెడల
దేవోక్తి లేని ఎడల జనులు, ఓకే,
ధన్యుడైన ధర్మశాస్త్రం అనుసరించువాడు.
ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. ఎవడండి చెప్పాలి? ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యాన్ని అనుసరించేవాడే ధన్యుడు. వాక్యాన్ని చదువుతావు, చదివిన వాక్యాన్ని ప్రేమించాలి, వాక్యాన్ని అనుసరించాలి. కొందరు అనుసరిస్తారు, ఆత్మానుసారంగా నడవరు. ఏమండి, లేఖనం ఏమి చెప్తుందంటే మనము ఎలాగా చేయాలి, ఏమి చెయ్యకూడదు, ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో. మనం నేటి దినాల్లో మనుషులు చెప్పినట్లు నడుస్తున్నాము, కానీ వాక్యము చెప్పిన దాన్ని బట్టి నడిచేవారు అరుదులే కదా. నేనంటాను, వాక్యం చెప్పినట్టు నడితే నీ జాతకం ఎప్పుడో మారిపోయేది. పెద్ద మనిషి, దేవుని స్తోత్రం. అది జాతకం ఎప్పుడో మారేది వాక్యానుసారంగా నడితే. పాస్టర్ గారి జాతకాలు మారుతున్నాయి కానీ మన జాతకాలు మారట్లేదు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా, చేతులెత్తి హల్లెలూయా. ఏమండి, ధర్మశాస్త్రమును అనుసరించి మనం నడవాలి, వాక్యాన్ని అనుసరించి నడవాలి. నాన్న, దేవుని సన్నిధికి వస్తున్నావు అంటే ఏదో వచ్చేసి ఊపుకుని కమింగ్ అండ్ గోయింగ్ లాగా అంటే ఏంటి, వచ్చామండి ఎవడికే వస్తే నీకు ప్రయోజనం జరగాలిగా. దేవుని వాక్యమును బట్టి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నాడు. పైన ఇంకొక మాట ఉంది, దేవోక్తి లేని ఎడల జనులు ఏమి లేదంట. అంటే అర్థం ఏంటంటే వాక్యం లేకపోతే కట్టు లేకుండా తిరుగుతామంట. ఏమండి, దేవుని వాక్యాన్ని అనుసరించేవాడు ధన్యుడు అంటున్నాడు. దేవోక్తి అంటే వాక్యము లేకపోతే జనులు ఏమి లేదు, కట్టు లేదు. చాలా సంఘాల్లో ఉపదేశం లేదండి, పొగిడింపులే, ఎప్పుడు అరిగదలే పిట్టకథలే ఇయే. కానీ ఒక అంశావల్లో దేవుని వాక్యమును ఏమంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి కృప ఏంటంటే సార్, ఏమంటే ఐదు సంవత్సరాల నుంచి చెప్పిన ప్రసంగం చెప్పకుండా చేస్తాను. దేవుని స్తోత్రం. ధర్మశాస్త్రమైన దేవుని వాక్యాన్ని అనుసరించి నడిచేవాడే విశ్వాసి వాక్య ప్రకారంగా నడిచేయాలి, నడవాలి. అటువంటి ధన్యత మనం సంపాదించుకోవాలి. వాక్యం వింటున్నాం, బ్రతుకు మారిందా? వాక్యం వింటున్నాం, జీవితాలు మారినయా? ప్రవర్తన మారిందా? దేవుని పోలుకలోనికి మనం వచ్చామా లేదా? ఒకసారి సత్యాన్ని వేసిన ఈ వాక్యం ద్వారా మనం చేసుకోవలసిన వారమై ఉన్నాం. దేవోక్తి లేకపోతే, వాక్యం లేకపోతే జనులు ఏముండదండి. విశ్వాసులకు కొంతమంది కట్టుంట్లా, ఇది ఒక క్రమం, ఏమండి ఇది ఒక విధానము అని ఉంటలా. అక్కడో మనం రక్షించబడ్డారు, ఎన్నాళ్ళు అయింది. నువ్వు ప్రతి ఆదివారం వచ్చేది ఇక్కడ కదా, బలపడేది ఇక్కడ కదా, మేతెట్టేవాడు పాస్టర్ గారు కదా, నిన్ను ఆత్మీయంగా పోషించేవాడు పాస్టర్ గారు కదా. ఒక క్రమం, ఒక కట్టు, ఒక విధానం ఉండాలి కదా. మళ్ళీ చెప్తా ఆ సంఘం గురించి గొప్ప, ఈ సంఘం నుంచి గొప్ప, ఆ సంఘం నుంచి గొప్ప. మరి నీదేది వాక్యం నీలో ఉంటే నువ్వు గొప్ప అని చెప్పుకోవాలిగా. సంఘములో వాక్యం ఉంది, సేవకుల్లో వాక్యం ఉంది, కానీ నీలో వాక్యం లేదు. లోకానుసారమైన ఆలోచన మానట్లా, ఆ ఉద్రేకాలు మాటలా. ఏమండి, ధర్మశాస్త్రమును అనుసరించేవాడు జనుడు. పైన అన్నాడు, దేవోక్తి లేకపోతే జనులకి ఏముండదంట బాయ్, కట్టు లేదు. అందుకే పెద్దయ్య గారు ఎప్పుడో మాట చెప్పేవారు, చేనికి గట్టు ఉండాలంట, సంఘానికి కట్టు ఉండాలంట. ఏంటి చెప్పండి? చేనికి గట్టు, సంఘానికి కట్టు, కుటుంబానికి గుట్టు. చేనికి కట్టుంటేనే ఏమండే నీళ్లు నిలబడతాయి, కుటుంబానికి గుట్టుంటేనే అది. ఇప్పుడు అర్థమైంది. సంఘానికి ఏమి ఉండాలా? సంఘానికి కాదు ఉండవలసిన, సంఘానికి వచ్చే విశ్వాసాలైన మనలో కట్టు ఉండాలి. ఆ కట్టు అనేది ఏంటో చెప్తాను. దేవుని స్తోత్రం. నన్ను అడిగితే ఒకసారి ప్రసంగం. ఇప్పుడు వాక్యాన్ని అనుసరించి నడిచే వాళ్ళే ధన్యులు.
అందుకే ప్రకటన గ్రంథంలో అన్నాడు, ఈ స ఈ సమయము సమీపించుచున్నది కనుక ఈ ప్రవచన వాక్యాలు చదువువాడు, వినువాడు, వాటి చప్పున గైకొన్నవాడు ఎవరంట? ధన్యుడంట. దేవునికి స్తోత్రం. ఇది మూడవది. మొట్టమొదటి ఏం చెప్పండి? దేవుణ్ణి నమ్ముకున్నవాడు ధన్యుడు. రెండు, దైవ సంబంధమైన జ్ఞానమును సంపాదించుకున్నవాడు ధన్యుడు. మూడు, దేవుని వాక్యాన్ని అనుసరించి నడిచేవాడే ధన్యుడు. హల్లెలూయా. మరి నాలుగవదిగా మనం వెళ్దాం. నాలుగవదిగా సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము
మూర్ఖ ప్రవర్తన గలవాడు హేతువాదిగా పడిపోతూ
పద్నాలుగు వచ్చిన చదువున్నా అదేనా? నిత్యము భయము కలిగి నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడే ధన్యుడు.
ప్రవర్తించువాడు ధన్యుడు.
హల్లెలూయా. ఏముండాలంటమ్మా? నిత్యము భయం ఉండాలంట. ఏం చేయి? నేను అడుగుతాను, గుళ్ళుకి వచ్చినప్పుడు భయం ఉంటుంది కొంతమందికి. గుళ్ళుకి వచ్చినప్పుడు ఎంత భయమో. ఏమండి ఏముంది అక్కడ? విజయవాడ రెఫరెన్సు ఏముండాలి? గుళ్ళోకి వచ్చినప్పుడు భయం కదా అబ్బాయి. ఇంటికాడ పాస్టర్ గారు చెప్తున్నా చెప్పుకో. నాలుగో పాయింట్ ఏంటంటే నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడే ధన్యుడు. నిత్యం ఏమి ఉండాలి మనకి? దైవిక భయం ఉండాలి మనలో. దేవుని మందిరానికి వచ్చినప్పుడు భయం కాదు, మనుషులు ఉన్నప్పుడు భయం కాదు, లోకం చూస్తుండగా భయం కాదు. నువ్వు ఎక్కడ ఉన్నా, సంఘములో, సమాజములో, లేదా మన డ్యూటీలో ఉన్న, ఏ పనిలో ఉన్నా దేవునికి భయపడుతూ మనం నడుచుకోవాలి, నేర్చుకోవాలి. దేవుని భయపడటం నేర్చుకోవాలి. దేవుడు భయపడడం గురించి దేవుడు మాట్లాడుతూనే వచ్చాడు. మూడు రోజులు మాట్లాడాడు దేవుడు. ఎన్ని రోజులు మాట్లాడాడు? మూడు రోజులు మాట్లాడాడు దేవుడు భయపడ్డ గురించి. మరొకసారి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిత్యము మనం నాన్న ఎవరికి భయపడాలంటే దేవునికి భయ. ఏమన్నాడు? నిత్యము భయము కలిగి ప్రవర్తించాలి. దైవిక భయం ఉన్న మనము ప్రార్థన ఎలా మానగలం? చెప్పాలా నీకు? దేవుడు అంటే భయం ఉంటే ప్రార్థించాలి. దైవిక భయం ఉండాలి, భయం కలిగి ప్రవర్తించాలి. దేవుని సన్నిధి అంటే, వాక్యం అంటే, ప్రార్థన అంటే, సేవకుడు అంటే. పద్దాగా దేవుడు మాట్లాడాడు కదా మూడు దినాలు. నేను ఒక మాట చెప్తాను, నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడే ధన్యుడు. దేవునికి స్తోత్రం. యోసేపు దేవునికి భయపడేవాడుగా ఉన్నాడు. దావీదు దేవునికి భయము కలిగి ఉన్నాడు. అందుకే దావీదు అంటాడు పంతొమ్మిదో కీర్తనలో ఎనిమిదో వచనంలో ఏమన్నాడండి? యెహోవా యందైన భయం పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. చదువునానా పంతొమ్మిది ఎనిమిది.
అవి హృదయమును సంతోషపరచును,
యెహోవా యందైన భయము ఏంటంట? పవిత్రమైనది, అది నిత్యము నిలుచునని వాక్యం చెప్తుంది. ఏంటండి? యెహోవా యందు, దేవుని యందు ఏంటి చెప్పండి? భయము. ఆమేన్. దేవుని యందు ఏంటి చెప్పండి? భయము, అది నిత్యము నిలుచును అని వాక్యం చెప్తుంది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఈ రోజును తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, ప్రియ పరిశుద్ధాత్మ దేవుడే ఆయన తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా యందైన భయం ఏంటంట? దైవిక భయం అనేది ఉంటే మనలో పవిత్రత ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనా నా తండ్రి, రాత్రి ఉపవాస కూడికలోని పరిశుద్ధ మందిరములో మేము కూడుకుని ప్రభువా, ఇంతవరకు నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నాయనా, నీ సేవకుని అభిషేకించి ప్రభువా, ఈ రాత్రి నైనా అయ్యా ధన్యత గురించి ప్రభువా ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు నాయనా. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడని నాయన, జ్ఞానాన్ని సంపాదించుకునేవాడు ధన్యుడని ప్రభువా నీకు వందనాలు తండ్రి. యథార్థంగా ప్రవర్తించేవాడు ధన్యుడని ప్రభువా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. నా దేవా, ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయనా. అయ్యా నా ప్రభువా నా తండ్రి, నీవు గర్దించే మనుషుడు ధన్యుడని మాట్లాడావు ప్రభువా, నీకు వందనాలు. అయ్యా నీ గర్దింపుకు లోబడే మనసు మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా నాయనా, నీ గర్దింపును మేము అంగీకరించాలి నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, అటువంటి కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీతి నిమిత్తం శ్రమ కలిగిన వారు ధన్యులని నాయనా నా తండ్రి నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి విత్తబడిన మాటలు మా హృదయాల్లో ముద్రించండి నాయన, నీరు కట్టి ఫలింపచేయండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నాయనా, నీ మాటకు లోబడే కృప దయచేయండి, నీ వాక్యానికి అప్పగించుకునే కృప దయచేయండి నాయన. నీవేదైతే మాట్లాడుతున్నావో ప్రభువా అయ్యా నాయనా నా తండ్రి, ఆ మాటలు మేము అంగీకరించి నీ యొక్క ఉపదేశాన్ని అంగీకరించి నాయన మా జీవితాలు దిద్దుకొని ప్రభువా సరి చేసుకుని నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. యథార్థంగా ప్రవర్తించే కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. వాక్యాన్ని అనుసరించి నడిచే వారంగా మేము ఉండాలి ప్రభువా. నాయన వాక్యాన్ని అనుసరించేవాడు ధన్యుడని ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయనా నా తండ్రి, నీ ధర్మశాస్త్రాన్ని మేము అనుసరించాలయ్యా. నీవు చెప్పే మాటను మేము అనుసరించాలి నాయనా. నీ వాక్యమును మేము అనుసరించాలి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. అయ్యా నా ప్రభు, అటువంటి కృప దయచేయండి. దైవికమైన జ్ఞానము మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా లోక సంబంధమైన జ్ఞానము కాదు తండ్రి, అయ్యా ఆత్మ సంబంధమైన జ్ఞానము, దైవికమైన జ్ఞానము, అయ్యా కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానము, ఆధ్యాత్మికంగా మా జీవితాలు కట్టుకునే జ్ఞానము మాకు దయచే తండ్రి. నీకు వందనాలు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా అటువంటి కృప మాకందరికీ నీ దయచే తండ్రి, నీకు వందనాలు అయ్యా. యేసయ్యా కూడా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోనండి, బలహీనలు బలపరచండి తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి విత్తబడిన మాటలు ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నీరు కట్టి ఫలింపజేసి సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్లారా ఇక్కడ కుండలకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.